రిటర్నబుల్ ప్లాట్లలో 6,595 కోట్లతో పనులు, టెండర్లు పిలిచిన సీఆర్డీఏ. అమరావతిలో త్వరలో ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకుల రుణంతో చేపట్టబోయే పనులకు సీఆర్డీఏ వరుసగా టెండర్లు పిలుస్తోంది. ఇందులో భాగంగా ఆదివారం మూడు పనులకు సంబంధించి టెండర్లు ఆహ్వానించింది. మూడు జోన్లలో 6,595.50 కోట్ల రూపాయలతో ఎల్పీఎస్ లేఅవుట్లలో కనీస వసతుల కల్పన కోసం గుత్తేదారుల నుంచి బిడ్లను పిలిచింది. జోన్ 10లోని కృష్ణాయపాలెం, ఐనవోలు, కురగళ్లు, మందడం, నవులూరులో విద్యుత్తు, అంతర్జాల తీగల కోసం డక్ట్ల నిర్మాణం, తాగునీరు, పచ్చదనం అభివృద్ధి తదితర వసతుల కల్పన కోసం 1,487.50 కోట్లు వెచ్చించనున్నారు. జోన్ 12 పరిధిలోని కురగల్లు, నవులూరు, నిడమర్రులో 2,949 కోట్లు, జోన్ 12A పరిధిలోని కురగల్లు, నిడమర్రులో 2,159 కోట్లతో రైతుల రిటర్నబుల్ ప్లాట్లలో మౌలిక వసతులను సమకూర్చనున్నారు. ఫిబ్రవరి 4లోగా టెండర్ల దాఖలుకు తుదిగడువు ఇచ్చారు. సాంకేతిక బిడ్ను అదే రోజు సాయంత్రం 4 గంటలకు తెరవనున్నారు. వివిధ ప్రభుత్వ శాఖలు, సంస్థల్లో పనిచేస్తున్న ఇంజనీర్లను మూడేళ్ల డిప్యుటేషన్ ప్రాతిపదికన తీసుకునేందుకు సీఆర్డీఏ ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. ఎంటెక్లో ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ చదివినవారు వీటికి అర్హులని తెలిపింది. ఏసీ, ఈ, డి, ఏఈ పోస్టులను భర్తీ చేసేందుకు చర్యలు ప్రారంభించింది. అర్హులు ఫిబ్రవరి 1లోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది.